ఎంతో టేస్టీగా హెల్తీగా జొన్న సూప్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Welcome back to my channel, welcome to Lightangelsfamily. రెండు స్పూన్లు జొన్న పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తురుము తురుము పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, స్వీట్ కార్న్ వేసుకొని బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇప్పుడు లైట్గా వేగిపోయింది. హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాయిల్డ్ అయిపోయినాయి. నానబెట్టుకున్నటువంటి జొన్న పిండిని కూడా వేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. జొన్నల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఇది రక్తహీనత కూడా నియంత్రిస్తుంది. ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో మేలు చేస్తుంది. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వారంలో రెండు రోజులైనా ఇలా ఒకసారి చేసుకుంటే సూప్లో కానీ జావలో కానీ ఏదైనా రొట్టెలో కానీ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ చక్కెర లెమన్ పిండుకుంటే టేస్టీగా ఉంటుంది సూపు. టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు ఈ టైంలోనే. నాకైతే సరిపోయింది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అంతే అండి, సూప్ రెడీ అయిపోయింది. చలికాలంలో వేడి వేడిగా తాగితే చాలా బాగుంటుంది.